నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను ప్రగతి ఆర్గానిక్స్ లో ఉన్నాను. సేంద్రియ ఎరువులతో వ్యవసాయం చేసి పండించినటువంటి నిత్యావసర వస్తువులు మనకి అందుబాటులో ఉంటాయి. ఎలాంటి వస్తువులు ఇక్కడ మనకి అందుబాటులో ఉంటాయి అనేది నేను మీకు చూపిస్తాను. ఈ తాటి బెల్లంతో చేసినటువంటి శనగ ముద్దలు చూడండి, నల్లగా ఉన్నాయి. అంటే ప్యూర్ ఆర్గానిక్ అన్నమాట. మనకి బెల్లం క్వాలిటీ చూసి మనం చెప్పేయచ్చు. ఇది ఇంకొక రకం బెల్లంతో చేసినటువంటి వేరుశనగ ముద్దలు అనమాట. ఇవి అవిసె గింజలు ముద్దలు అనమాట. అంటే అవిసె గింజలు విడిగా తీసుకోలేని వాళ్ళు ఇలా మనం ఉండల రూపంలో తీసుకోవచ్చు, ముద్దల రూపంలో. సో నువ్వులుండలు, నల్ల నువ్వులుండలు. రోజు ఒక నువ్వులుండ తింటే ఏ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ కాల్షియం మనకి సమృద్ధిగా లభిస్తుంది అనమాట. ఇక్కడికి వస్తే మీకు అన్నీ దొరుకుతాయి. కమ్మరికట్టు చిన్నప్పుడు తిన్నాము, ఆ రోజులు మళ్ళీ గుర్తొస్తున్నాయి కమ్మరికట్టుని చూడగానే. తేనెలో ఊరబెట్టిన ఉసిరికాయ, మిల్లెట్ బిస్కెట్స్.
అంతా మైదా పిండి వాడతారు. ఇది ఓన్లీ మిల్లెట్ పౌడర్తోనే.
మామూలుగా మనకేంటి బిస్కెట్స్ బయట కొనాలంటే మైదా పిండి వాడతారు కదా, ఇక్కడ కేవలం మిల్లెట్స్ పౌడర్తోనే బిస్కెట్స్ తయారు చేస్తారనమాట. సగ్గు బియ్యం, పప్పు చెక్కలు. ఇక్కడ వాడేయన్ని ప్యూర్ ఆర్గానిక్ అండి. ఒక రూపాయి డబ్బులు పోయినా కూడా మనం డబ్బులు అయితే వేస్ట్ చేయకుండా ఏం లేం కదా. మూవీస్కి వెళ్తూ ఉంటాం, హోటల్స్కి వెళ్తూ ఉంటాం, ట్రావెలింగ్ చేస్తూ ఉంటాం. అలాంటిటప్పుడు హెల్త్ మీద కూడా మనం ఇన్వెస్ట్ చేయాలి. హెల్త్ అనేది మనం ఆరోగ్యంగా ఉంటేనే మనకి నచ్చినట్టు హ్యాపీగా మనం జీవించగలం. కానీ ఆరోగ్యం అనేది లేకపోతే ఎంత డబ్బున్నా కూడా వేస్ట్ అనేది మాత్రము తెలుసుకోవాలి. చూడండి, చింతపండు, ఆర్గానిక్ చింతపండు, అలాగే ఖర్జూరం, రెడ్ ఖర్జూరం, బ్లాక్ ఖర్జూరం. ఇంకా ఇక్కడికి వస్తే చూడండి, ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్, బాదం, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, ఆక్రుట్స్, అంజీర్. ఈ పైకి వస్తే ఇది తేనె అనమాట. తేనె, వేరుశనగ ఆయిల్, గానుగ దగ్గరది ప్యూర్ అనమాట. ఇవన్నీ హనీ, ఆముదము, కోకోనట్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్. ఇది చూసారా, బ్లాక్ రైస్ ఎంతండి కేజీ అప్రాక్సిమేట్లీ ఎంత ఉండొచ్చు? 200 బ్లాక్ రైస్, ప్యూర్ ఆర్గానిక్ అనమాట. Navara rice 130 rupees Navara rice. Brown rice pure, కల్తీ లేదనమాట. ఈ పప్పు దినుసులన్నీ ఆర్గానిక్, అంటే సేంద్రియ ఎరువులతో పండించినవి మాత్రమే. కాబట్టి మనకి ఇవి హోమ్ డెలివరీ ఉంది. మీరు ఒక కాల్ చేసి మాకు చెప్తే ఇవన్నీ మేము మీకు హోమ్ డెలివరీ చేస్తాము.
షాంపూ.
షాంపూలు కూడా ఇక్కడ మనకి చూడండి, ఉసిరికాయ, కుంకుడికాయ, మెంతులు, సీకాకాయ, అలోవెరా ఇవన్నీ మిక్స్ చేసి ఒక ఆర్గానిక్ గా తయారు చేసిన షాంపూ అనమాట. హెయిర్ చాలా గ్రోత్ వస్తుంది. 27 రకాల మూలికలు కలిసిన హెర్బల్ హెయిర్ ఆయిల్ అనమాట.
ఒకటి ఉంది ఒకటి లేదు అనకుండా ఇక్కడ ప్రతి ఒక్కటి మనం వాడే ధూప్ స్టిక్స్ దగ్గర నుంచి ధూపం దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. మరి ఇక్కడ రైస్ కూడా ఉంది. మీరు బల్క్ గా తీసుకోవాలి అనుకుంటే రైస్ కూడా ఉందన్నమాట. బ్రౌన్ రైస్, నవారా రైస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో మరి ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, మీరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మన హెక్టిక్ లైఫ్ లో మనకి తినేదానికి కూడా టైం ఉండదండి. సో మనకన్నీ ఇక్కడ రెడీగా జొన్నలు, జొన్న రవ్వ, జొన్న పిండి, ఎల్లో జొన్నలు, బ్లాక్ మినపప్పు, మినుములు, ఇదండి పింక్ సాల్ట్, పచ్చ పెసలు అన్నీ ఉన్నాయండి. మొలకలు ఎత్తిన పిండి అనమాట. రాగుల్ని కడిగి ఎండబెట్టి మొలకలు ఎత్తించి పౌడర్ చేసిన పిండి అనమాట. ప్రకృతి వనం వాళ్ళది ఇది. మీ మనీని మీ ఆరోగ్యం మీద మీరు ఇన్వెస్ట్ చేయండి, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో హ్యూమన్ సైకాలజీ ప్రకారం ఏంటంటే నేను చూసింది ఏంటి అంటే గంటలు గంటలు హాస్పిటల్లో ఉంటారు, స్కానింగ్లు తీయించుకుంటారు, ఎంఆర్ఐలు తీయించుకుంటారు, బ్లడ్ టెస్ట్లు చేయించుకుంటారు, వేలు లక్షల హాస్పిటల్కి పోస్తారే కానీ ముందుగానే అంటే ముందు జాగ్రత్త తీసుకొని మన మనీని దేనికి ఇన్వెస్ట్ చేయాలి, హాస్పిటల్కా, ఆరోగ్యానికా, మంచి ఆహారానికా అంటే నేను మంచి ఆహారానికి అని చెప్తాను. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఎప్పుడు మేము అందుబాటులో ఉంటాము. ప్రగతి ఆర్గానిక్స్ మీరు ఒక ఫోన్ చేస్తే చాలు, మీకు అన్ని ఐటమ్స్ మీ హోమ్ డెలివరీ ఉంది, ఇక్కడే డైరెక్ట్ గా కొనుక్కోవచ్చు అనమాట. హాయ్ అండి, మీ పేరండి?
హాయ్, నమస్తే. రామకృష్ణ.
మీకు ఈ ప్రగతి ఆర్గానిక్స్ స్టార్ట్ చేయాలని ఎప్పుడు ఎలా అనిపించింది?
కరోనాలో చాలామంది ఇబ్బందికరంగా ఫుడ్ ఐటమ్ వల్ల మనం తీసుకునే ఆహారం చాలా ఇబ్బంది జరుగుతుందని అవస్థపడుతున్నారండి. ఏదైనా సరైన సజెషన్ తీసుకోవాలి అంటే నేను యూట్యూబ్ ఛానల్లో ప్రకృతి వన ప్రసాద్ ద్వారా విన్న ఉపన్యాసాల ద్వారా ఫుడ్ విషయంలో మనం జాగ్రత్తలు వహిస్తే హెల్తీగా 100 రెట్లు కోట్లు సంపాదించినంత ఆనందంతో జీవించవచ్చు అని ఒక ఉదాహరణ తీసుకొని ఫర్ ఎగ్జాంపుల్గా నేచర్ ల్యాండ్ ప్రోడక్ట్స్, ప్రకృతి వన ప్రోడక్ట్స్, గోయెత్ ప్రోడక్ట్స్ ఇవన్నీ మన నిత్యావసర వస్తువులు. దాదాపు ప్రతి నిత్యం మన కందిపప్పు, ఆవాలు, మిరియాలు, జీలకర్ర ప్రతి విషయంలోనూ ప్రతి దాంట్లో తీసుకున్న ఆహారంలో ఈ వస్తువులు వాడినందువల్ల హెల్త్ పర్పస్గా కూడా ఆర్గానిక్కి మామూలుకి తేడా ఏంది అని అడుగుతారు. అది ఎవరికి తెలియక ఒకప్పుడు ఈ ప్రోడక్ట్ చేయకముందు నేను కూడా అలాగనే తీస్తూ ఉన్నాను. ఈ ప్రోడక్ట్ తీసుకొని మనం యూజ్ చేసినందువల్ల బయట కెమికల్స్ వాడిన ఫుడ్ తీసుకుంటే మనకి ఆ ఫుడ్లో ఎలా అనిపిస్తుంది అంటే రుచి కనిపించదు, ఫుడ్ హార్డ్గా అనిపిస్తుంది. ఈ ఫుడ్ తీసుకున్నందువల్ల ఏంటంటే స్వీట్నెస్ కనిపిస్తుంది, స్మూత్గా ఉంటుంది. అది బాగా గ్రహించాను. ఒక 40 డేస్ 50 డేస్ వాడిన తర్వాత వాళ్ళ బాడీలో చేంజెస్ చూసుకొని ప్రతి ఒక్కరూ కూడా RNR rice ఉంది మా దగ్గర, షుగర్ పేషెంట్స్ రైస్కి విపరీతంగా తీసుకెళ్తున్నారు. ఎందుకు అలా తీసుకుంటున్నారు వాళ్ళకి తెలుస్తుంది. దాంట్లో ఒక మంచిని గమనించి ఇది చాలా బాగుంది, హెల్త్ పర్పస్గా మేము గుడ్డుగా ఉన్నాము, మేము సాములు, ఆరికులు, కొరలు, బూదులు తీసుకున్నందువల్ల ఎంతో ఆనందంగా ఉన్నామని రిపీట్ రిపీట్ వచ్చి చాలామంది తీసుకెళ్తూ ఉన్నారండి. ఈ ప్రజలందరూ వీళ్ళందరూ మనల్ని అభిమానించి గౌరవంగా మన మాటను గుర్తించి తీసుకెళ్లి వాడకంలో అది మెరుగును చూసి వాళ్ళు ఇంకొకరికి ఇంకొకరికి చెప్పుకుంటూ ముందుకు సాగిస్తున్నారండి. ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది షాప్ పెట్టి, రోజు రోజుకి దినదిన పురోగతి చెందుతుందని ఆశిస్తున్నానండి.
ఫ్రెండ్స్, మీకు కానీ నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్.